అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ప్రయత్నించగా విజయం సాధిస్తాం అనేది మనకు తెలుసు. ఏదైనా ర్యాంకులేంటి, ఉద్యోగాలేంటి, ఏదైనా కూడా ప్రయత్నం లేనిదే ఏది సాధించలేము. ప్రయత్నిస్తే తప్పకుండా విజయం వస్తుందని అందరికీ తెలుసు. దాని గురించి ఒక చిన్న కథ చెప్తాను. వెనకటి రోజుల్లో రాజ్యాలుండేవి, రాజ్యాలకు రాజులుండేవాళ్ళు. ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి యుద్ధాలు జరుగుతూ ఉండేది. పక్క రాజ్యం వాళ్ళు ఈ రాజ్యాన్ని గెలిస్తే ఈ రాజ్యాన్ని ఆ రాజు ఆక్రమించుకునేవాడు. అలా జరుగుతూ ఉండే రోజుల్లో ఒక రాజ్యాన్ని పక్క రాజ్యం వాళ్ళు వచ్చి యుద్ధం చేసి దానిలో గెలుచుకున్నారు. అప్పుడు ఆ రాజు ఆ కోటను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయి తను ఎక్కడో తలదాచుకున్నాడు. అయితే తన రాజ్యం కోల్పోయాడు కదా, చాలా బాధగా ఉన్నాడు. ఎలాగైనా తన రాజ్యాన్ని తిరిగి సంపాదించాలి అనుకున్నాడు. అనుకుని మళ్ళా కొద్దిగా సైన్యాన్ని కూడబెట్టుకుని మళ్ళా రాజ్యంలోకి యుద్ధానికి వెళ్ళాడు. ఈసారి కూడా మళ్ళా ఓడిపోయాడు. ఈసారి ఆ గెలిచినటువంటి రాజు ఇతన్ని అసలు ఆ చుట్టుపక్కల లేకుండా తరిమివేశాడు. అలా తను కూడా సిగ్గు చెంది ఇక నేను నా రాజ్యాన్ని గెలుచుకోలేను అన్న బాధతో దాని మీద ఆశ వదులుకుని తన బంధువుల రాజ్యానికి బయలుదేరి వెళ్తున్నాడు. మధ్యలో అడవి, ఆ అడవిలో ఒక పాడుబడ్డ ఒక ఇల్లు ఉంది. ఇక అతను వెళుతూ వెళుతూ ఆ బంగ్లాలో, అదే ఆ ఇంట్లో అలా పడుకున్నాడు. అలా పడుకుని ఉండగా తనకి ఎదురుగుండా ఒక సాలిగూడు కనిపించింది. ఆ సాలీడు సాలిగూడును కడతా ఉంది. మీకు తెలుసు కదా సాలీడు ఎలా ఉంటుందో, సాలిగూడు ఎలా ఉంటుందో తెలుసు కదా. సాలీడు సాలిగూడుని ఇట్లా గుండ్రంగా కడుతూ ఉంటుంది. ఆ కట్టేటప్పుడు అదేం చేస్తుందంటే తన నోటి నుంచి ఒక జిగురు లాంటి పదార్థంతో దాన్ని చుట్టూ అల్లికిలాగా చేసుకుంటూ వస్తుంది. అదే సాలిగూడు. అలా చేస్తూ ఒకసారి చేస్తూ పోయింది, అది విడిపోయింది. అందరితో ఊరుకుందా? ఊరుకోలా. మళ్ళా మొదలుపెట్టింది. మళ్ళా తిరుగుతూ తిరుగుతూ చేస్తూనే ఉంది. మరలా కూడా తెగిపోయింది. మళ్ళా ఊరుకోలా. అలా 4 సార్లు అది ప్రయత్నించినా కూడా తెగిపోతూ ఉన్నా కూడా ఐదోసారి అలా గూడుని పూర్తి చేసింది. ఆ గూడు ఇంత ఉంటుంది, మీకు తెలుసు కదా, సాలిగూడు చూసే ఉంటారు. అలా అదే స్పైడర్ అమ్మ, ఇంగ్లీష్లో స్పైడర్ అంటారు. ఆ సాలిగూడిని అలా కట్టడం పూర్తి చేయటం చూసినటువంటి రాజుకి జ్ఞానోదయమైంది.
ఒక చిన్న సాలి పురుగు ఇంతటి విజయాన్ని 4 సార్లు కట్టడంలో విఫలమైన ఐదోసారి విజయాన్ని సాధించింది. మనం మానవులం, దృఢ సంకల్పం ఉండాలి మనకి. అప్పుడు నేనెందుకు సాధించలేను, నేను కూడా ప్రయత్నించాలి అని గట్టి నిర్ణయం తీసుకొని మరలా సైనికుల్ని కూడబెట్టుకొని ఈసారి అందరికీ ధైర్యాన్ని నింపి బాగా ప్రయత్నంతో తన రాజ్యం మీద ఉన్న ఇతర రాజు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు ఆ యుద్ధంలో గెలిచి తన రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. చూడండి, ఒక చిన్న పురుగు చేసినటువంటి సాహసాన్ని అది జ్ఞానోదయంగా తీసుకుని అప్పుడు ఆయనకు అక్కడ జ్ఞానోదయం అయింది. దాని నుంచి తను పట్టు వదలకుండా తిరిగి తన రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. ఏదైనా అంతే, ప్రయత్నించగా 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 విజయం తథ్యం. తప్పకుండా విజయాలు సాధించగలుగుతాం. తెలిసింది కదా, మధ్యలో వదిలివేయద్దు. విజయం సాధించే వరకు పోరాడాలి. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ చేసి, అలాగే ఒక కమెంట్ ఇచ్చి, మీకు కుదిరితే షేర్ చేయండి. చేస్తారు కదూ?